నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నా ఇరవై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో రెండుసార్లు శాసనసభ్యులుగా పనిచేశానని గుర్తు చేశారు. అదేవిధంగా యువతకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు నా కుమారుడు దినేష్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చారన్నారు. ఆ సమయంలో వ్యాపారాలన్నీ పక్కన పెట్టేసి ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంతో దినేష్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లారన్నారు. ప్రజల నుంచి దినేష్ రెడ్డికి అపూర్వ స్పందన వచ్చిందన్నారు. రానున్న ఎన్నికల్లో సీఎంగా చంద్రబాబుని గెలిపించేందుకు, అలాగే టీడీపీ అభ్యర్థుల విజయానికి తామంతా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
నా ఇరవై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేశాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యుడిగా కొనసాగుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండు ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారు యువతకు అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో యువతకి ప్రాధాన్యత ఇవ్వాల, నలభై పర్సెంట్ సీట్లు ఈ రాష్ట్రంలో యువతకి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి నా కుమారుడు దినేష్ రెడ్డిని రాజకీయాల్లోకి పరిచయం చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరినప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా మాట్లాడుకొని దినేష్ రెడ్డిని రెండు సంవత్సరాల క్రితం రాజకీయాల్లోకి తీసుకొచ్చాం. మా వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగాం. దినేష్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి ప్రతి అడుగు ప్రజల కోసం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మీ అందరి సహాయ సహకారాలతో, నియోజకవర్గ ప్రజల అభిమానాలతో మరి కోవూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి రెండు సంవత్సరాల పాటు ప్రజల్లోకి పోయి ప్రజల మన్ననలు గెలిచి ప్రజల యొక్క అభిమానాన్ని చూరకున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల సంభవించినటువంటి పరిణామాలు మీ అందరూ కూడా తెలుసు. ఏ విధంగా మరి చిట్ట చివరి నిమిషం వరకు ఎదురు చూసాం, నిరాశ ఎదురైంది. అయినప్పుడు కూడా ఈరోజు నిరాశ పడకుండా భవిష్యత్తు దినేష్ రెడ్డికి చిన్న వయసు కాబట్టి భవిష్యత్తు మీద ఆశాజనకంగా ముందుకు పోతాం అనేటువంటి ఆలోచనతో దినేష్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసా భవిష్యత్తు ఖచ్చితంగా నీకుంటుంది, రేపు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాను, అదేవిధంగా ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసాతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని గెలిపించుకునే దానికోసం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దానికోసం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం అహర్నిశలు కృషి చేసే కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసే క్రమంలో ముందుకు పోతా ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.